మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుంది. నాకు ఖాతా ఉంది మ్యామ్, దయచేసి ఆపండి.
ఏంటిది?
ఇది సుప్రీం కార్డ్.
ఇది దొంగిలించడానికి సిగ్గుగా లేదా?
ఇది నాదండి.
నేనిప్పుడే పోలీసులకి ఫోన్.
కుందనా, ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్, ఇతను ఈ కార్డ్ని VIP room నుండి దొంగిలించాడు.
ఇతను మిస్టర్ కిషోర్ సార్. తను మన బ్యాంక్కి అతి ముఖ్యమైన క్లయింట్లలో ఒకరు. ఆ కార్డు ఇచ్చేయి. మిస్టర్ కిషోర్ సార్, ఇది మీ కార్డ్. దయచేసి మమ్మల్ని క్షమించండి తను అలా బిహేవ్ చేసినందుకు. రండి సార్, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను.
ఇది మీ తప్పు కాదు మేనేజర్, it's okay.
కుందన, అలా చూస్తూ నిలబడతావే? సార్కి ఇప్పుడే క్షమాపణలు చెప్పు.
మిస్టర్ కిషోర్ సార్, నన్ను క్షమించండి. మీరెవరో నాకు తెలియక అలా చేశాను.
సార్, సార్, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు ఒక్క కాల్ చేయండి, నేను చూసుకుంటాను. మీకు ఎలాంటి హెల్ప్ అయినా చేస్తాను.
ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.